నేను మీ రోజా ప్రసన్నత మధిర. మన యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్ అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. నేను మీ రోజా ప్రసన్నత మధిర. నేను పుట్టింది, పెరిగింది, చదువుకున్నది అంతా విజయవాడలోనే. మరి చిన్న వయసులో రేడియో కాలం నాటి నుంచి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ కానీ, ప్రతి ఒక్క పాట కానీ అలా వింటూ దాంతో పాటు విజిలేసుకుంటూ ఉండడం అనేది నా లైఫ్ స్టైల్ అన్నమాట. 14 సంవత్సరాల వయసు నుంచి నేను విజిల్ వేస్తూ ఉన్నాను. అలాగే స్కూల్ చదువు అయిపోయింది, విజిల్కి ఏమాత్రం రికగ్నిషన్ లేదు. అదే కాలేజీ చదువుకొచ్చాను. నా ఫ్రెండ్స్ అందరూ, నాకు వచ్చేటువంటి లెక్చరర్స్ అందరూ, టోటల్గా కాలేజీ అందరూ కూడా నా పాటలు వినున్నారు, అప్రిషియేట్ చేసేవాళ్ళు, చేస్తూ ఉండేవాళ్ళు. ఇక బంధువులైతే సరే సరే. ఆ తర్వాత నా చదువు పూర్తి చేసుకోవటం, తర్వాత నాకు మ్యారేజ్ అయిపోవటం, ఇక పిల్లలు వాళ్ళ చదువులు వాళ్ళ మీద కాన్సన్ట్రేషను, ఇక నన్ను నేను నా పాటని వెనకబెట్టేశానండి. నేను ఎవరి దగ్గర నేర్చుకున్నది లేదు, నాకు గురువు అనేవాళ్ళు ఎవరు లేరు. కానీ పాట పాడేవాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆ పాట నాకు ఇష్టమైంది అంటే వాళ్ళందరూ నాకు గురువులతో సమానమే. నేను అలాగే ప్రతి వాళ్ళు పాడేటువంటి పాటలు నాకు నచ్చినవి నేను ఎన్నుకుని వాటిని నేను విజిల్ మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. అదేనండి నా ప్రయాణం ఇలా సాగుతూ వచ్చిందనమాట. సరదాగా నేర్చుకున్నటువంటి పాట ప్రభుత్వ గుర్తింపు పొందిందంటే అంతకంటే నా జన్మధన్యం మరొకటి లేదండి. నా జన్మ ధన్యమైందనుకున్నాను. మీరందరూ కూడా ఆదరిస్తారని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాను. రోజా ప్రసన్నత మధిర మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank.